హాయ్ ఫ్రెండ్స్, సుగుణాలు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ స్వీటీని. అగ్ని అన్నది ఏదైనా దహనం చేస్తుంది అంటాం కదా, కానీ అగ్ని కూడా తాకలేని దేవాలయం ఉందంటే నమ్మగలరా? ఇది కర్ణాటకలోని అద్భుతమైన ఆలయం, దొడ్డ మల్లేశ్వర దేవాలయం. బెంగళూరు నగరంలోని బసవనగుడి ప్రాంతంలో ఉన్న ఈ ఆలయం వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. ఇక్కడ స్వామివారు దొడ్డా మల్లేశ్వరుడు అనే పేరుతో పూజించబడుతున్నారు. ఈ ఆలయానికి ప్రత్యేకత ఏమిటంటే గర్భగుడిలో ఉన్న శివలింగం ఎప్పుడూ చల్లగా ఉంటుంది. పురాణాల ప్రకారం ఒకసారి ఈ ఆలయం చుట్టూ భయంకరమైన అగ్ని ప్రమాదం జరిగింది. అన్ని ఇళ్ళు, చెట్లు కాలిపోయాయి. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆలయానికి మాత్రం ఏమీ కాలేదు. దేవుని విగ్రహం, గోడలు, గోపురం అన్నీ యథావిధిగా నిలిచిపోయాయి. స్థానిక భక్తులు నమ్మేది ఏమిటంటే మల్లేశ్వరుడు తన భక్తులను రక్షించేందుకు అగ్నిని కూడా ఆపేశాడట. అందుకే ప్రతి సంవత్సరము ఇక్కడ అగ్ని పూజ ప్రత్యేకంగా నిర్వహిస్తారు. అప్పుడు భక్తులు దీపాలు వెలిగించి ఓం నమః శివాయ అని నినాదిస్తారు. అది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతి అవుతుంది. ఈ ఆలయం మనకు చెప్పే సందేశం ఏమిటంటే దైవం నిజమైన విశ్వాసంలో ఉంటారు. అగ్ని కూడా ఆ విశ్వాసాన్ని తాకలేదు. కాబట్టి మీరు ఎప్పుడైనా బెంగళూరు వెళ్తే ఈ అగ్ని తాకలేని దేవాలయాన్ని తప్పక దర్శించండి.
Thank you friends, bye bye.